అందరికీ నమస్కారం. నా వాయిస్ వినపడుతుందా?
వినపడుతుంది.
వాగర్ధావివ సంపృక్తౌ చెప్పండి. వాగర్ధ ప్రతిపత్తయే
ప్రతిపత్తయే
జగతః పితరౌ వందే
జగతః పితరౌ వందే
పార్వతీ పరమేశ్వరౌ.
పార్వతీ పరమేశ్వరౌ.
ఇది ఈ సమస్త జగత్తుకి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకి నేను నమస్కరిస్తున్నాను అని దాని అర్థం. వాక్కు కారణమైనటువంటి చైతన్యం, అర్థం శక్తి. ఈ శక్తి చైతన్యాలకు ప్రతీకగా ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు నేను నమస్కరిస్తున్నాను అని దాని అర్థం. సమస్తం శక్తి చైతన్యమయమే కదా.
అవును గురూజీ.
సాధకుడు ఆ శక్తి చైతన్యాల్ని పొందడమే కదా జన్మ కారణం. మన జన్మ కారణం ఏంటి?
శక్తి చైతన్యాలు.
నువ్వు శక్తి చైతన్యాల్ని పొందాలండి. ఎందుకు పుట్టావు నువ్వు? దేనికి పుట్టావు? దేనికి పుట్టావు అంటే పర్పస్. ఏ పర్పస్కు పుట్టావు?
శక్తి చైతన్యాలు.
నాకు తెలియదండి ఏ పర్పస్కు పుట్టామో. అన్ని తెలియాలా ఏంటి? అన్ని శాస్త్రంలో చెప్పారా ఏంటి? శక్తి చైతన్యాల కోసం నువ్వు పుట్టావు అని ఏ శాస్త్రంలో అన్న చెప్పారా? దొరికాం కదా అని చెప్పి శక్తి చైతన్యాలు శక్తి చైతన్యాలు అంటారు ఏంది? ఏ శాస్త్రంలో ఉంది శక్తి చైతన్యాల కోసం పుట్టారు? ఏమండి, ఏ శాస్త్రంలో ఉంది శక్తి చైతన్యాల కోసం పుట్టావు నువ్వు, శక్తి చైతన్యాలను పొందాల్సిందే అని ఏ శాస్త్రంలో ఉంది? అన్ని శాస్త్రాల్లో ఉండవు. అర్థమైందండి? కొన్ని సహజంగా తెలియాలి.
అవును.
అర్థమైందా? అన్ని గురువులు చెప్పరు, అన్ని శాస్త్రాల్లో ఉండవు. అంతేనా కదా? రోడ్డుకి ఎడమ నడవాలి అని ఏ శాస్త్రంలో ఉందండి?
అవును గురూజీ.
రోడ్డుకి ఎడమ నడవకపోతే ఏమవుతుందో తెలుసు కాబట్టి తెలివిగలవాడు సహజంగా ఎడమ పక్కకు నడుస్తాడు.
లేదు.
చీమలకి పురుగులకి ఆ మూలల్లోనే వెళ్ళాలని వాటికి ఎవరు చెప్పారు? అవునా కదా? మీరు ఎప్పుడైనా చూడండి, చీమల వరుస చూడండి ఎక్కడ ఉంటుంది? రోడ్డుకి మధ్యలో, ఇంటికి మధ్యలో నడుచుకుంటూ వెళ్తాయా మూలలు? అలాగే నువ్వు పుట్టినప్పుడు నువ్వు ఎవరి కోసం ఏడ్చావు?
ఎవరి కోసం ఏడ్చావు? అమ్మా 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 అని ఏడ్చావు కదా. అమ్మ కనపడకపోతే చాలు ఈ గొంతులో ఉండే నరాలన్నీ బయటకు వస్తాయి. వాడు ఏడుస్తుంటే గంటలు గంటలు ఏడుస్తాడు, తట్టుకోలేనంత స్థాయిలో. అది ఎక్కడి నుండి వచ్చింది? అంత ఆర్ద్రత దేనికి వచ్చింది వాడికి? అంత అవసరమేముంది? ఒక గంట అటు వెళ్తారు, వస్తారు కదా మళ్ళీ. ఏమైపోయింది ఇంతలో? అట్ట కుదరదు. శక్తి చైతన్యాలు లేని గడియ కూడా లోపల ఉన్నటువంటి ఆత్మతత్వం సహించదు. చెప్పండి.
శక్తి చైతన్యాలు
శక్తి చైతన్యాలతో
చైతన్య ఆత్మ సహించదు.
లేని ఆ సమయాన్ని క్షణికం కూడా లోపల ఉండేటటువంటి
ఆత్మ
సహించదు, సహించలేదు. ఇది చాలు కదా మనకి, శాస్త్రం ఎందుకు ఇంకా? కాబట్టి పర్పస్ ఏంటి? నువ్వు నీ శక్తి చైతన్యాలని నువ్వు పొంది తీరాలి. అర్థమైందా? నేను యజ్ఞాలు చేస్తానండి, యాగాలు చేస్తానండి, పూజలు చేస్తానండి, వేద పారాయణ చేస్తానండి, ఇంకా గణపతి నవరాత్రులు వస్తే 150 అడుగులు 180 అడుగుల విగ్రహాలు పెడతానండి, కొన్ని వేల మందికి అన్నదానాలు చేస్తాను, ఇంకా ఇంకా భగవద్గీత పారాయణం మీద పారాయణలు చేస్తాం, రోజు భగవద్గీత పారాయణం మా ఇంట్లో. సర్వధర్మాన్ పరిత్యజ్య అనేశాడు. ఏమన్నాడు?
సర్వధర్మాన్
సర్వధర్మాన్ పరిత్యజ్య.
అయిపోయా, అన్ని ధర్మాల్ని వదిలిపెట్టే, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడే పట్టుకో, నాతో ఉండంతే. నాతో ఉండడం అంటే చైతన్యంతో. ఇక్కడ స్వామిని మనం దేంతో పోల్చుకోవాలి?
చైతన్యంతో
దేనికి ప్రతీకగా చెప్తున్నాడు భగవద్గీతని? శ్రీకృష్ణుడిలా చెప్తున్నాడా?
చైతన్యం
ఏమండి, ఎక్కడైనా సరే భగవద్గీతలో శ్రీకృష్ణ ఉవాచ అని ఉంటే చెప్పండి.
ఎక్కడా లేదు. భగవాన్ ఉవాచ.
శ్రీ భగవాన్ వాచ.
చైతన్యానికి ప్రతీకగా స్వామి మాట్లాడుతున్నాడు కాబట్టి అక్కడ శ్రీకృష్ణుడు కాదుంది. భగవద్గీత అనేది శ్రీకృష్ణుని సందేశం కాదు, చైతన్యం యొక్క సందేశం. లోపలున్న చైతన్యం మాట్లాడుతుంది. అర్థమవుతుందా?
ఇప్పుడు మనం ఎలా సత్సంగం చేసుకుంటున్నాం, మన లోపల నుండి కూడా స్వామి మాట్లాడతాడు. ఆ చైతన్యం మాట్లాడేలా చేస్తుంది. చైతన్యం మాట్లాడేలా చేయకపోతే మనం మాట్లాడగలుగుతాం,
మాట్లాడు.
కదలగలుగుతాం అసలు? సో అది చైతన్యం యొక్క గొప్పతనం. ఎవరైతే సహృదయులు, ఎవరైతే కృతజ్ఞత అనేటటువంటి శీలం కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సదా సర్వదా ఏం చేస్తారు? చైతన్యానికి కృతజ్ఞులై ఉంటారు.
కృతజ్ఞులై ఉంటారు.
ఎవరైతే కృతజ్ఞత లేని వాళ్ళు, ఎవరైతే కృతజ్ఞులో, ఎవరైతే అజ్ఞానులో, వాళ్ళు చైతన్యానికి తప్ప అన్నిటికీ కృతజ్ఞతతో ఉంటారు. అర్థమైందా?
అంటే కృతజ్ఞత ఉంది అంటే చైతన్యం వస్తుందా గురూజీ?
సర్వం చైతన్యం అనేది నువ్వు గుర్తించావు, ఇదంతా చైతన్యమే అని నువ్వు గుర్తించావు కాబట్టి చైతన్యానికి కృతజ్ఞుడిగా ఉంటున్నావు. ఇదంతా చైతన్యమే అని నువ్వు గుర్తించలేదనుకోండి, దానికి కృతజ్ఞుడిగా ఉంటావు, లేదా దీనికి కృతజ్ఞుడిగా ఉంటావు, లేదా ఒక పదార్థానికి కృతజ్ఞతను చూపిస్తావు. దాన్నే ధర్మం అంటావు. ఏమంటావు? నీతో వచ్చిన చావు ఏంటంటే నీకు ఏది నచ్చితే దాన్ని ధర్మం అంటావు.
ధర్మం అంటారు.
అవునా కాదు?
అవును.
ఇక నీతో వాదించాలి. భగవద్గీతలో 700 శ్లోకాలు చెప్పాల్సి వస్తుంది. అర్థమైంది? అందుకే ఏమన్నాడు? సర్వధర్మాన్.
పరిత్యజ్య.
ఏంటి సర్వధర్మాన్? నువ్వేదైతే ఇప్పటి వరకు ధర్మం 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 అని అనుకున్నావో అవే. అర్థమైందా?
అన్నిటిని
నువ్వేదైతే ధర్మం అనుకుంటున్నావే, 3 పూటలా భోజనం చేయడం ఒక ధర్మం, పొద్దున్నే లేవడం ఒక ధర్మం, ఇంకా అందరితో మంచిగా మాట్లాడడం ఒక ధర్మం, ఎవరేమన్నా సరే సహించి భరించి కృషించిపోవడం ఒక ధర్మం. ఇలా పెట్టుకుంటాం కదా మన ధర్మాలు కొన్ని. అవేవి కూడా సర్వధర్మాన్ పరిత్యజ్య, వదిలేసి. మామూలు త్యజ్య అనట్ల, సర్వధర్మాన్ త్యజ్య అనట్ల, పరిత్యజ్య అంటున్నాడు. అంటే ఏంటంటే సమస్తం వదిలిపెట్టే, పరిత్యజ్య. ఆ పరి అనే పదం చూశారు ఎంత గొప్పదంటే అది స్వామి తెగవాడతాడు. ఇది ఈ పర పర పరి అనేటటువంటి ఉపసర్గ అంటాం దాన్ని. మనకి భగవద్గీత శ్లోకాల్లో చాలా శ్లోకాలలో ఈ పరి పర అనే శబ్దాలు బీభత్సంగా వాడతారు ఈయన శ్రీకృష్ణ వారు భగవానులు.
అందుకే మనం ఈ ప్రోగ్రాంలో చివరి అంశంగా పరిప్రశ్న అని పెట్టుకున్నాం. అంటే ఏంటంటే మనం సత్సంగం అయిపోయింది, విచారణ అయిపోయింది, అధ్యయనం అయిపోయింది, పారాయణ కూడా అయిపోయిన తర్వాత చివరిగా పరిప్రశ్న. ఏంటి పరిప్రశ్న అంటే ప్రతి శ్లోకంలోనూ తనని తాను ఎలా తెలుసుకుంటాడు అది ప్రశ్నిస్తాడు, దాన్ని పరిప్రశ్న అంటారు. ప్రశ్నించడం వేరు, పరిప్రశ్నించడం వేరు. పరిప్రశ్న అంటే ఏంటి?
తనను తాను ప్రశ్నించు.
ప్రతి శ్లోకంలోనూ నువ్వు ఎవరిని తెలుసుకోవాలి?
నన్ను నేను తెలుసుకోవాలి.
నన్ను నేను
భగవానుణ్ణి తెలుసుకోవాలా, శ్రీకృష్ణుని తెలుసుకోవాలా, లేకపోతే వ్యాసుల వారి గురించి తెలుసుకోవాలా, లేకపోతే నీ గురించి తెలుసుకోవాలా?
లేదు.
నా గురించి.
నన్ను నేను తెలుసుకోవడానికి.
నీ గురించి తెలుసుకుంటే నిన్ను నీతో సమన్వయం అయితే అప్పుడు అది సమాధానం పడుతుంది. నీతో సమన్వయం కాకపోతే ఏది ఎప్పటికీ సమాధానం కాదు. దాంతోపాటు ఇంకో 4 ప్రశ్నలు లేస్తాయి. వాదం మిగులుతుంది తప్ప సంవాదం కాదు. అర్థమైందండి? వాదం అంటే వాదించుకుంటూ కూర్చోడు, సంవాదము అంటే సమాధానం దొరికేలాగా మాట్లాడుకో.
వాదించు.
అర్థమైందా? మనదేంటి సంవాదమా వాదమా?
అర్థం.
సంవాదం.
సంవాదం గురించి.
వాదం. సమ్యక్ వాద, సమ్యక్ పద్ధతి సంవాదం.
సంవాదం.
మంచిగా మాట్లాడుకోవడాన్ని సంవాదం అంటాం. సో మన ధ్యేయం ఏంటి? భగవద్గీత అధ్యయనం చేయడమా, లేకపోతే రామాయణ మహాభారత భాగవతాది గ్రంథాలతో కాలక్షేపం చేయడమా, లేకపోతే వేదాంత చర్చలు పెట్టుకోవడమా, లేకపోతే పురాణ ఉపనిషత్తుల్ని వల్లెవేయడమా, వేద పారాయణలు చేయడమా? చెప్పండి. నీ లక్ష్యం ఏంటి? నీ పర్పస్ ఏంటి?
భగవద్గీతని,
సర్వధర్మాన్ పరిత్యజ్య మనల్ని మనం తెలుసుకోవడం.
నన్ను నేను తెలుసుకోవడం.
సూటిగా చెప్పండి.
నన్ను నేను తెలుసుకోవడం.
నన్ను నేను తెలుసుకోవడం.
నన్ను నేను తెలుసుకోవడమే గురూజీ.
భగవద్గీత తెలుసుకుని
చైతన్యం గురించి తెలుసుకోవడం గురించి.
చైతన్యం అనకూడదు, శక్తి చైతన్యం అనాలి.
శక్తి చైతన్యాలు తెలుసు.
శక్తి చైతన్యాలు అన్న.
శక్తి చైతన్యం అంటే పద్ధతిగా ఉంటుంది. మళ్ళీ అమ్మవారికి కోపం
సరే.
అవునండి.
వస్తుంది,
అమ్మని వదిలేస్తా.
అవునా కదా? ఈడేంది చైతన్యం ఒకటి
అవును.
అవునవును.
అడుగుతున్నాడు, నేను అక్కర్లేదా అన్నట్టుగా ఆవిడ ఫీల్ అయింది అనుకోండి. ఆవిడ ఫీల్ అయితే మనం ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
అప్పుడు మళ్ళీ వివాదం స్టార్ట్.
సో శక్తి చైతన్యాలు కావాలి.
అవునండి.